నమస్కారం. నేను నరేష్ నీల, ఉపయోగ్ సేవ, కామారెడ్డి నుండి. సమాజ సేవలో ప్రయాణిస్తున్న సేవకులందరికీ మరియు సంఘ సభ్యులందరికీ నమస్కారము. మీ యొక్క సంఘం, ట్రస్టు, సేవా సంస్థల వివరాలను మరింత మంది ప్రజలకు తెలియజేయడానికి మేము మీ కొరకు పనిచేస్తున్నాము. మా వెబ్సైటు www.upayog.one ద్వారా మీ సేవా సంస్థకు సంబంధించిన ఉచిత క్లాసిఫైడ్ వెబ్ పేజీని తయారు చేసి ప్రచురిస్తాము. మీరు చేయవలసినది మీ యొక్క వివరాలు, అంటే సంస్థ యొక్క సర్టిఫికెట్, విజిటింగ్ కార్డ్ లేదా బ్యానర్, మీ సంస్థ అందిస్తున్నటువంటి సేవలకు సంబంధించిన వీడియో మరియు ఇమేజెస్, మీ సంస్థ యొక్క కాంటాక్ట్ పర్సన్ ఫోన్ నంబర్ మరియు పేరు వివరాలను మా యొక్క వాట్సాప్ నంబర్ 9848577788కి పంపించగలరు. మీ సేవలను ప్రజలందరికీ విస్తృతంగా తెలియజేయడానికి మేము మీకు సహాయం చేస్తాము. అలాగే మీ సంస్థల కొరకు కావాల్సినటువంటి registration, website and mobile application మరియు ఇతర అనేక సేవలను అందిస్తాము. మీకు కావాల్సినటువంటి WhatsApp status, images and messages, social media advertisement కొరకు కావాల్సినటువంటి కంటెంట్, యూట్యూబ్ వీడియోస్ మేము తయారు చేసి ఇవ్వగలము. మీ నీల నరేష్, కాంటాక్ట్ నంబర్ 9848577788. మా యొక్క mobile application Google Play Store నుండి డౌన్లోడ్ చేసుకోగలరు. ప్లే స్టోర్లో ఉపయోగ్ సేవ అని టైప్ చేస్తే వస్తుంది. ఈ అప్లికేషన్ మీ దగ్గర ఉండడం వల్ల మీరు అనేక సేవలను సులభంగా పొందడానికి అవకాశం ఉంటుంది. మరియు మీ సంస్థల వివరాలను, మీ సేవా వివరాలను, మీ వ్యాపార వివరాలను ఈ అప్లికేషన్లో పొందుపరచడం ద్వారా మేము ఇతర ప్లాట్ఫామ్లలో అడ్వర్టైజ్మెంట్ చేయడానికి మీకోసం పనిచేస్తాము. మరియు అత్యవసర సమాచార మెంబర్షిప్ కార్డు పొందడానికి ఈ ఉపయోగ్ సేవ యాప్ మీకు సహాయం చేస్తుంది. Thank you.